తెలుగులో గుప్పెడంత మనసు ఎందరో మనసుల్ని దోచేసిన serial. దానికి మరో పేరు రిషిధార. రిషి, వసుధార ఇద్దరి ప్రేమ కథే ఈ స్టోరీ. ఇక ఒకరిని విడిచి ఒకరు ఉండలేని ప్రేమ, వాళ్ళ సాన్నిహిత్యం, సాంగత్యం అంతా తెలుగు వారిని కాదు కన్నడ వారిని కూడా కట్టిపడేసిందనుకోండి. హొంగనాసు అనే పేరుతో కన్నడలో ఇదే కథ డబ్ అవుతున్న సంగతి తెలిసిందే కదా. అయితే గత కొన్ని వారాలుగా రిషి mukesh gowda కనిపించకుండా పోవడంతో ఎన్నో ఊహలు అల్లుకున్నాయి. శైలేంద్ర కిడ్నాప్ చేశాడా అని కొన్నిసార్లు, లేదా సాక్షి మాయం చేసిందా అని మరికొన్నిసార్లు, అది కాదు మరో విలన్ ఉండి ఉంటాడా అని ఇంకొన్నిసార్లు ఎన్నో అనుమానాలు మధ్య కథ ముందుకు సాగుతోంది. అయితే జ్యోతిరాయ్ తన కెరీర్పై దృష్టి పెట్టి తన పాత్రని ముగించుకున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే రిషి మాయం కావడంతో రిషి కూడా తన సినిమా కెరీర్ కోసం సీరియల్ని వదిలేస్తున్నాడనే నమ్మకం అభిమానులను వణికించింది. అయితే దీనిపై రిషి తండ్రి పాత్ర చేస్తున్న సాయి కిరణ్ స్పందించారు. రిషి త్వరలోనే వస్తున్నాడని క్లారిటీ ఇచ్చారు. ముఖేష్ వస్తున్నాడు. మీరు బాధపడకండి. మమ్మల్ని బాధ పెట్టకండి. త్వరలోనే షూటింగ్లో జాయిన్ అవుతాడు అని చెప్పుకొచ్చారు సాయి కిరణ్. అయితే అసలు ముఖేష్కి ఏమైంది అని ఆరా తీస్తే అసలు కారణం బయటపడింది. జిమ్లో ప్రాక్టీస్ చేస్తుండగా ముఖేష్ గాయపడ్డాడట. గాయం కాస్త తీవ్రంగానే ఉండడంతో ఎంఆర్ఐ స్కాన్ తర్వాత బెడ్ రెస్ట్ తీసుకోవాలని అన్నారట. అందుకే ఆయన అయితే గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది. అయితే అతి త్వరలో అయితే షూటింగ్లో జాయిన్ అవబోతున్నారు అంటూ అయితే సీరియల్లోని నటులు తెలిపారు. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.